Hi hello friends, good morning. చాలా రోజులైంది కదా మనం లాంగ్ వీడియో అప్లోడ్ చేసి, అందుకోసమే ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానమాట. పిల్లలకి బాగులేక మెడిసిన్స్ కోసం అనేసి వెళ్ళాను మెడికల్ షాప్కి. అక్కడ ఫ్రెష్గా వంకాయలు అమ్ముతున్నారు ఒక అతను. సరేలే అనేసి కిలో ఎంత అనేసి అంటే 30 రూపీస్ అనేసి చెప్పారు ఆయన. సరేలే ఒక అర కేజీ ఇవ్వండి అనేసి అయితే తీసుకుని వచ్చాను. వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా అనేసి వచ్చినప్పుడు దారిలోనే ఆలోచించుకుంటూ వచ్చాను, పెరుగుంది కదా పెరుగు వంకాయ చేద్దామా అనేసి.
చాలా సింపుల్
ఫుల్ రెసిపీ అండి, కానీ అప్పటికప్పుడు తినకూడదు, కొంచెం టైం అయితే ఇవ్వాలి. ఈ పెరుగులో వేసి ఒక 2 గంటలు కానీ అలా విడిచిపెట్టేసి కూరని తిన్నామంటే అది వేరే లెవెల్ అండి, అసలు చెప్పలేము. ఇక్కడ నేను ఏది చేసినా నా చిన్న కూతురు చేయి పెట్టడం దానికి అలవాటు. చూశారు కదా, అనుకోకుండా అక్కడ ఆవాలు కూడా వేసేసింది అనమాట. సో మళ్ళీ ఆ ఆవాలన్నీ తీసేసాను.
నేను కిచెన్లో
ఉండేటప్పుడు తను ఒక చైర్ పట్టుకుని వచ్చేస్తుందండి. నేను ఏమేం చేస్తున్నానో అన్నీ చూస్తూ ఉంటుంది అనమాట. సో ఏవైనా వేసేటప్పుడు గబుక్కున చేయి పెట్టి వేసేయడం అలవాటు. ఇక్కడ చూసారు కదా, చక్కగా వంకాయలను అయితే కట్ చేసేసాను. నేనైతే సొంతంగా పాలతో పెరుగు అనేది తయారు చేశాను అనమాట. చాలా పులుపైన పెరుగు ఇది. పెరుగు కొంచెం బాగా పులుపు ఉండాలి ఈ కర్రీకి, అప్పుడే బాగుంటుంది. కొంచెం తోడు కోసం అనేసి తీసి పక్కన పెట్టేశాను, మిగతాదంతా మజ్జిగ చేస్తున్నాను. ఇక్కడ ఈ 2 వెరైటీలు ఉండిపోయినట్టుగా అయితే చాలండి, ఎక్సలెంట్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, పెరుగునైతే మజ్జిగ అయితే చేసేసాను. అలాగే కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. పులుపుని చూసుకుంటూ వాటర్ని యాడ్ చేయాలన్నమాట. తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ వంకాయల్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ మజ్జిగకి ఎంత కావాలో అంత మాత్రమే వేయాలి సాల్ట్. ఇక్కడ చూసారు కదా, ఒక కడాయి పెట్టి గ్యాస్ స్టవ్ని అయితే ఆన్ చేసేసాను. అలాగే ఒక 2 స్పూన్ జీలకర్రని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీకి మాత్రం జీలకర్ర పౌడర్ అనేది ఉండాలన్నమాట, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది.
నా దగ్గర
జీలకర్ర పౌడర్ లేదు కాబట్టి ఇలా జీలకర్రని ఏపి పౌడర్ చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, చాలా చక్కగా జీలకర్ర అయితే ఏగిపోయింది. ఇక్కడ మరి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. వంకాయలన్నీ ఏగేటట్టుగా కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పసుపు, ఉప్పు, కారము, అలాగే మసాలాలు తగిలించిన ఈ వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
వీడియోలో ఎలా చూపిస్తున్నానో చూడండి.
చూడండి, కొన్ని కొన్ని నేను చెప్పడం లేదు, ఎందుకంటే ఆ మ్యాటర్ ఈ మ్యాటర్ తెచ్చి పెడుతున్నాను, బోరింగ్ అయిపోతారు అనేసి.
వేడి వేడి
వేడి రైస్ లోపలికి ఈ కర్రీ వేసుకొని తింటే అసలు వేరే లెవెల్ అండి, నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుస్తుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక్కడ చూసారు కదా, మజ్జిగ కలిపి పెట్టుకున్నాను కదా, దాంట్లో ఈ వేడి వేడి వంకాయలు అయితే వేసేసాను.
ఇంకొంచెం ఉన్నాయి కదా వంకాయలు
వంకాయల ప్లేట్లో అవి కూడా వేపేద్దాం అనేసి ఆయిల్లో అయితే వేసేస్తున్నాను. పాపం ఆ వంకాయలు అయితే నన్ను తిట్టుకుంటున్నట్టుగా ఉన్నాయి.
మంచిగా
దుకాణంలో నిగనిగలాడుతూ ఉన్నాను, తెచ్చి నాకు పెనం మీద ఏపేస్తూ ఉన్నావు, ఇదేం రూలమ్మా అనేసి అయితే వంకాయలు తిట్టుకుంటున్నాయి. ఏంటో మరి బాగా దగ్గైతే వస్తుంది వంకాయలు ఏగినంతసేపు.
చూసారు కదా,
ఇక్కడ అన్నీ చాలా బాగా ఏగిపోయాయి. అలాగే ఇంకొంచెం ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే పోపు అనేది వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. ఈ పోపులోనే ఒక చిన్న చిట్కా కూడా ఉంది. చాలామంది ఏం చేస్తారంటే ఈ మజ్జిగలోనే చీనీ కూడా వేస్తారనమాట. కానీ నేను తాలింపులో వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం కలర్ వస్తే బాగుంటుంది కదా అనేసి చక్కగా తాలింపులోనే చీనీని కూడా వేపాను. ఇక్కడ చూసారు కదా, చిటపట్లాడే ఆవాలు అయితే వేసేసాను.
అలాగే
అలాగే 2 ఎండుమిరపకాయలు వేసిన తర్వాత చీనీ చూడండి, ఇక్కడ నేను తాలింపులో వేసి వేపుతున్నాను. అది కొంచెం బ్లాక్గా పాకం వస్తే కర్రీ అనేది కొంచెం కలర్గా మారుతుంది అనేసి నేనైతే తాలింపులో వేస్తున్నానండి. చాలామంది ఏం చేస్తారంటే మజ్జిగలోనే కలిపిస్తారు చీని. ఈ కర్రీ వచ్చేసరికి ఎలా ఉంటుందంటే కట్ట మిట్టలాగా ఉంటుంది, పులుపు తీపి పులుపు తీపి లాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారు కదా, చక్కగా ఏగిపోయిన పోపును తీసుకెళ్ళి ఆ పెరుగు వంకాయలో కలిపేయాలి. అంతేనండి, చాలా సింపుల్ అయిన రెసిపీ. ఇంకొకటి వచ్చేసరికి చక్కగా జీలకర్రను అయితే వేపి పక్కన పెట్టాం కదా, ఆ జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలన్నమాట.
ఈ రెండు.
2 స్పూన్ల జీలకర్రని ఏ మిక్సీ జార్లో వేసినా అస్సలు అవ్వదు. అందుకే గ్యాస్ బండపైనే పెట్టి ఇలా దంచేసాను. చక్కగా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, దంచిన జీలకర్ర పౌడర్ కూడా వేసేసాను అనమాట. అలాగే ఈ కర్రీ వెంటకెంట అయితే తినకూడదండి. మినిమం వంకాయలు నానే అంతవరకు చూడాలి. వంకాయ ముక్కలు చక్కగా నానిపోవాలి పెరుగులో. మినిమం ఈ కర్రీ చేసి ఒక 1 అవర్ 2 అవర్ పక్కన పెట్టేయాలి. అప్పుడు కర్రీ తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్నగా ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూస్తున్నాను. అప్పుడే నా చిన్న కూతురికి కర్రీ నచ్చింది, భలే నాకుతుందనమాట ఒక చేయితో. బయట వాళ్ళు ఎవరు లేరు కదా, నా కూతురే కదా అనేసి నేను కూడా విడిచిపెట్టేశాను. తను ఎంగిల్ చేసినా మాకు ఒక అమృతంలాగే ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.